అయిపోతుంది. ఇదే ఇస్తుంది.
బాయికాడు పోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, బాయికాడికి పోతున్నాం ఫ్రెండ్స్.
బాయికాడు పోతున్నాం. మా వాడు ఎత్తుకోమని ఏడుస్తుంది ఫ్రెండ్స్.
ఏదిరా ఒకసారి ఏడు.
మంచిగా ఉన్నాయి వీడియోస్ ఒక్కొక్కరి.
ఇంతమంది ఉన్నా కూడా నేనే ఎత్తుకోవాలంట ఫ్రెండ్స్, వాళ్ళు ఎవరు ఎత్తుకోవద్దంట ఫ్రెండ్స్.
అరే మంకీస్ ఉన్నాయిరా.
ఎందుకో తెలియదు ఫ్రెండ్స్.
ఏది ఇది ఉండే
ఏయ్
గుర్రింది
ఈడనే ఉంటుంది గురిగింజ చెట్టు.
ఏ లాస్ట్ టైం
గురిగింజ చెట్లు బోల్డ్ ఉన్నాయి ముందుకెళ్తే. ఇంకా లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వాడు ఎన్ని ప్యాకెట్లు వేసుకుని వెళ్ళాడు
అలాని కూడా అప్పుడు లాస్ట్ టైం పండగ వచ్చినప్పుడు తీసుకున్నాం గాడనే ఉండే.
గీట్ సైడ్ తెంపుకున్నాం మేము, గిట్ సైడ్ తెంపుకున్నాం, గానే తెంపుకున్నాం.
మధ్యాహ్నం ఫుల్గా తిన్నాం కదా, తిన్న అంత అరగడానికి వాకింగ్ వచ్చి
వాకింగ్ చేస్తున్నాం.
వాకింగ్కి వెళ్తున్నాం,
వాకింగ్ కమ్ బాయ్ దగ్గరికి.
అది
బావి
అవి చూసినా
చూసినట్టు ఉంటుంది, ఇది చూసినట్టు ఉంటుంది.
రావడానికి వెళ్తున్నాం.
ఇంతమంది ఉన్నాడు, నా ఎమ్మటి పడుతున్నాడు.
అరే ట్రాక్టర్ నడుపుతావా నాన్న నువ్వు?
అన్న ఎత్తుకుంటాడు పో,
ట్రాక్టర్ నడుపుతావా? నేను ఎత్తుకుంటారా?
పెద్దమ్మ ఎత్తుకుంటా.
ఎత్తుకుంటా.
వాడు బాధాడు.
అవన్నీ ముంజలు ఉన్నాయి కూడా, ఎవ్వరు కొట్టించేటోళ్ళు లేరంట.
ముంజలు ఎవ్వరు
ఏవో ఇక్కడ ఈ చెట్టుకైతే ఇంకా చాలా ఉన్నాయి. ఇది కొట్టొచ్చు వదినా, ఎవరు ఎక్కేటోడు ఉంటే కొట్టొచ్చు.
నువ్వు ఎత్తుకోవాలి.
అట్లా గుంజుకు నేను ఎత్తుకుంటారా?
ఇదంతా క్లీన్ చేసినట్టుగా వదిన ఈడ బావి చుట్టంతా.
బావి చుట్టూ అన్ని చెట్లు
ఒకప్పుడు చాలా ఉండే చెట్లు ఈడ. ఏడ చూసినా కరివేపాకు చెట్టు మంచిగా కనిపిస్తుంది.
అటు వెళ్ళకు బాయ్, అది
అది నా మాత్రం తెలియదా నాకు.
రిషిని అంటున్నా నేను కాదు.
ఇప్పుడు నీట్గా ఉంది.
ట్రాక్టర్ మీద కూర్చుంటావా నాన్న?
వాటర్ ఉన్నాయా?
ఉన్నాయి వాటర్ ఉన్నాయి ఈడ. వీళ్ళకి చెరువు దగ్గరే ఉంది కదమ్మా, అందుకని వాటర్ ఉంటాయి ఫుల్.
కార్లో కూడా వస్తుంది ఇప్పుడు.
ఏ తోలుతావురా ట్రాక్టర్?
నాన్న ఏడుంటా?
జీన్స్ వేసుకో దానికి ఎక్క రావట్లేదు.
చూసొద్దామా?
ఏ ఏం చేయడురా, ఎక్కు. తోలుతావురా? అబ్బా ఏమో చూడు స్టైల్గా ఇటు సైడ్ కూర్చుంది పెద్ద.
తిరుగుతుంది.
అరే రేపు పొద్దునకి ఒక కోడిని వేసేద్దాం.
ఇలా ఏం లేవు.
అదే పిందెలు పడుతున్నాయి కానీ కాయలు రావట్లేదు దానికి. ఎందుకో అన్నీ మాడిపోతుంది.
ఇదేంటి ఈ దానికి ఆ దానికి అంత హైట్ ఉంది.
అది ఉంటాయి.
మరి తీసినాం కదా,
అదిగో సొరకాయ ఒకటి ఉంది ఈడ.
ఏ ఇది దొరికింది. గాడ కూడా ఉంది కానీ అది చిన్న ఉన్నట్టుంది.
చిన్నగా ఉంది, ఇంకా 2
ఏడా?
కింద
రోజులు అవుతుంది. ఒక ఇంత చిన్నగా తెంపుకరామంటే తెంపుకరారు.
ఇది కాలేదులే ఇంకా.
లేచి లేచి సొరకాయ కూర చపాతి ఎంత బాగుంటుంది.
అవును
ఓ మేమైతే సార్ అసలు
ఇగో ఈడ కూడా ఉంది ఒకటి
పెద్దది. ఇగో చిన్న ఇది ఉందా సార్? కావాలా వదిన ఇది?
పిందనే, అది కూడా
కిందనే
ఇది ఇది ఇది
వద్దులే కొన్ని రోజులు.
ఇంకా అవుతుంది, 2-3 రోజులు అయితే అవుతుంది.
ఇందాకనే ఇగో ఈడ కూడా ఒకటి ఉంది చూడు, దోకేనా?
తెంపు.
గివి ఇంకా ఉంచనా? 2 డేస్ అయితే
టెంపుల్ ఇక
మరి ఇంత చిన్న దొరుకుతాయని అంటారు.
మరి అది కూడా అంతే ఉంది కదా.
చూద్దాం, ఏం దొరకపోతే ఇద్దాం. ఈడ కూడా ఒకటి ఉంది, ఈడుంది.
ఇగో ఈడ రెండు ఉన్నాయి ఇంకా. ఓ ఇది పెద్దది ఉంది.
ఓ ఇది ముదిరిపోయినట్టుంది,
అది ముదిరిపోయింది.
ఇవన్నీ ముదిరిపోయినాయి.
ఓ ఈడ పెద్దది ఉంది వదిన ఇంకా.
ఇది చూడు, అమ్మో లేస్తలేదు.
అవి వదిలేసినాయి.
తీ.
అది వదిలేసిందేనే.
ఇది గింజలు అదే కానీ చూస్తున్నా. ఓయమ్మ లేస్తలేదు.
ఓరి అవ్వ. వద్దు వద్దు వద్దు, అది తెంపకు.
ఇది గింజల కోసం వదిలినట్టున్నారు.
గింజల కోసం.
అయ్యో ఇక్కడ కూడా ఉంది.
ఈడ కూడా ఉంది ఇంకోటి, ఇంకా పెద్ద
అది కూడా పోయింది. ఇంకో ఇక్కడ ఒకటి ఉంది.
మూడు. ఏమిది
కానీ అన్నీ వదిలిపెట్టరు.
ఓ ఒక 7-8 పోయినాయి.
వీళ్ళు తెమ్మంటే తేనట్టున్నారు వీళ్ళు.
చూడక మర్చిపోయి ఇక్కడే 3 ఉన్నాయి చూడు.
అమ్మో ఇంత ముదిరి
ఇగో ఇవి ఈడ మూడు ఉన్నాయి, మూడు కాయలు.
ఇంకా పగిలిపోయినాయి 2-3.
వద్దు, అది రాట్లేదు.
అరే సోనీ వదినంటే కంచి తీసుకో, జాగ్రత్త వదిన.
చెయ్యిస్తానుండు.
పోతుంది కాలు లోపలికి, పోతుంది కాలు లోపలికి ఉంటుంది.
నీ కొడుకు వస్తున్నాడు అమ్మ,
డాడీ ఇంట్లో పోతుంది కిందకి, జాగ్రత్త.
నీకు చెయ్యి. గాడొకటి ఉంది, ఇది కిందలా ఉంది చూడు.
ఓ ఈడ కూడా ఒకటి ఉంది. అన్నీ పోయినాయి వదిన బాగానే.
ఈడు ఉండే ఫిష్లో.
ఫిష్లోగా
నువ్వు అట్లా అంటావు కానీ వాడు రాడు.
నితీష్ అన్న తీసుకెళ్తాడు నడు.
వద్దు నితీష్ అన్నతోని.
ఫిష్లు కావాలంట, ఫిష్లు
కోసిరా ఇది ఇట్లుంది.
ఎక్కడికి రా?
అక్కడికి.
ఈడ గురిగింజ చెట్లు ఉంటాయి అంటే చూద్దాం. అక్కడ ఏమైనా ఉన్నాయా?
ఇక్కడ కూడా ఉంది.
ఉందా?
అరే ఇక్కడ ఉంటాయిరా.
చెట్టుకుంటేనన్నా చెట్టు.
కింద వచ్చావు అయినా తీసుకో.
ఏంటిది? ఏ అవును,
ఇదిగో కన్నయ్య, ఇక్కడ పైన ఉన్నాయి చూడురా.
వాళ్ళు వచ్చినప్పుడు తీసుకుంటారు. వాళ్ళు చీకటి
ఇదిగో ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడు.
ఇంకోది పట్టుకోవాలి.
ఇదిగో ఇదిగో
వచ్చినప్పుడు తీసుకుందాం.
వచ్చేటప్పుడు తెంపుకుందామా?
అదేంటి?
అయ్యయ్యే
రెడ్ కలర్వి తినర్రా, ఆడుకోవడానికి అంతే.
తింటురా?
ఆడు పోయినాక బెంగాల్ పోయినాక
దాని నుంచి పాములు వస్తాయి.
మనం తుర్కపల్లి బీచ్కి వెళ్తున్నాం పని.
కాదు, ఆఫీస్ వచ్చినాక బోర్లు
దాని నుంచి పాములు వస్తాయి.
ఎస్
కాకుండా
ఇదే బీచ్గా.
కన్నయ్య అవన్నీ తీసుకెళ్ళి వాటర్లో, బెలూన్లో వాటర్ పోసి గురిగింజలు వేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం, మంచిగా అవుతుంది.
రాదు. ఒక్క నిమిషం. బెంగాల్లో యాప కట్టలు కట్ట అమ్ముతుండగా ఇప్పుడు యాప చెట్లు ఎన్ని
ఇక్కడ పుణ్యానికి దొరికేస్తుంది.
అప్పుడు పాము వల్ల మమ్మీకి డౌట్ వస్తుంది,
ఏం దేని వల్లరా?
మనం గింజలు తింటున్నామని.
ఎవరికి డౌట్ వస్తుంది?
పాము వాళ్ళ మమ్మీకి
పాము వాళ్ళ మమ్మీకియా? దానికి ఏం డౌట్ వస్తుందిరా?
అది వస్తుంది,
తెలుస్తుందా దానికి అమ్మ తీసుకెళ్ళిందని? అయ్యా
అది గుర్తుపడుతుంది.
అక్కడ చూడండి, వంట చేసుకుని తినమన్నారు, ఇక్కడ పుణ్యానికి దొరుకుతుంది, ఫ్రీగా తినేస్తున్నాం మేము.
మీరు చేసిర్రా కూర?
మనకు అంటే ఇట్లా మనం తింటాము, మనకు అలవాటు ఉంది చిన్నప్పుడు లేతాకు చేసే మంచి లేదు.
కాదు, మీరు చేసిరా?
అంత అనిపించలే వదిన. వాళ్ళు వంకాయ కూరలలో అట్లా వేసుకొని తింటారంట వాళ్ళు ఎక్కువ.
అదేదో ప్రాసెస్.
అవి ఎట్లా అంటే వాళ్ళు మన కరివేపాకు లాగా వీళ్ళు వేపాకు వాడుకుంటారు.
ముందు ఎన్ని ముంజలు కనిపిస్తున్నాయి కానీ కొట్టించే వాళ్ళు లేరంట.
గాలికి గాలికి.
ఒకసారి ఆ చెట్టు చూడు, కనిపిస్తుందా మీకు? ఆ చెట్టు చూడు ఎన్ని గండం ఉన్నాయో,
అన్ని తాడి చెట్లకు ఉన్నాయి, అదొకటి ఒకటి అక్కడ ఇక్కడ.
అగో ఈ ముళ్ళు ఉన్నాయి చూడు.
మస్తు ముంజలు ఉన్నాయి కానీ కొట్టించేటోళ్ళు లేరు. మనకి ఎక్కొచ్చినా బాగుంది చెట్టు.
ఇటు
నితీష్ మౌనవ్రతం చేస్తుండు ఈరోజు.
ఎందుకురా?
నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలే కదా.
కూడా
ఏదో దేవుడు ఉన్నాడు. ఏ చెప్పులేసుకుని పోద్దు నాన్న దేవుడు.
అది
ఇదంతా కరివేపాకే
ఎంత ఉంది, ఏడ పడితే ఆడే దొరుకుతుంది.
తెంపుకోదామా?
వచ్చేటప్పుడు తీసుకుందాం పద.
అవి సీతాఫలాలు ఉండేనా సారీ?
ఇగో ఈ చిన్న స్టార్ట్ అయినాయి ఆల్రెడీ.
ఏడికెళ్ళి వచ్చింది చెట్టు?
ఏ అక్క ఇవంట మనం ఇది చూడు, ఇది చూడు, ఇవంట మనం చిన్నప్పుడు తినకుంటే
గాడుంటే వీక్
ఏవి
చిన్నప్పుడే ఇప్పుడు కూడా తింటారు చిప్పాల మొగ్గలు అవి.
ఏగో ఇవి
తినాలా?
అవి తింటారా
నేను కూడా తిన్నాయి.
తింటారు మొగ్గలు అనమాట ఇవి మొగ్గలు.
తింటారు, మంచిగా ఉంటాయి. అంటే దీన్ని ఇగో
చిన్నప్పుడే
డైరెక్ట్గా?
ఇప్పుడు కూడా తింటూనే ఉంటా నేను.
వీటి నుంచి కాయలు వస్తాయి.
ఇగో ఇట్లా అంటే ఒక ఎల్లో షేడ్ అయింది, ఇంకా పండులాగా అవుతుంది అన్నప్పుడు ఇది తినాలి, బాగుంటుంది.
ఎగిన బాగుంటాయి నాకు. ఇప్పుడు కూడా
తిన్నా నేను ఇప్పుడు.
తిను,
తింటా
ఇగో ఇట్లా చీమలు ఓపెన్ చేస్తే ఇగో తింటే బాగుంటాయి ఇవి.
మామ
అగో
కానీ ఎక్కువ లేవు.
బాగుందా?
మాంది
ఇట్లా ఎల్లో అయింది, కచ్చ ఉన్నది కాదు.
కళ్ళు టేస్ట్.
సీతాఫలాలు కళ్ళు ఎందుకు వస్తాయి?
సీతాఫలమా?
ఇవే కాయలు వస్తాయి.
నువ్వు తింటావా
కాదు, అంటే నాకు అది కావాలా.
సీతాఫలమా?
తిన్నా.
అది కాలే నాన్న, రావు.
ఇది కాదు నాన్న, ఇవి అవ్వడానికి చాలా డేస్ పడుతుంది.
ఏం చేద్దాం?
ఇది అవ్వడానికి 1 మంత్.
ఇంకో డాడీ ఇట్రా. చిప్పాల పళ్ళు,
అది ఇంకా కాలేదమ్మా.
ఆ పళ్ళు కాదు కాయలు.
చిప్పాల కాయలు.
పాలకాయలు కాల్చిన కాయల వాసన
ఇగో దీనికి అన్ని కోతులు ఉన్నాయన్నా బాగానే ఉన్నాయి కదా మరి ఇవి అన్ని కాయలు తెంపుతలేవా?
వస్తుంది. వాడుంది బాగుంటుంది కొంచెం. ఇది కష్టం ఉంది.
ఇట్లా ఎల్లో కావాలి కొంచెం, పండులాగా అట్లా ఉంది అయితే.
నాకు ఇవ్వ, నాకు ఇవ్వ. అది ఒకటి
ఈడొక అలవాటు
ఏది?
తింటా.
లేదురా. ఇగో దీనికి ఉన్నాయి చూడు, కళ్ళు
అవి కళ్ళు తీస్తారు,
ఆ కళ్ళు గీస్తున్నాడు కాబట్టి ఇక అది కట్ చేయడు.
పెట్టినారు.
కొట్టారు.
కళ్ళు తీసే వాటికి ముంజలు కొట్టొద్దంట.
నాకు కావాలా?
ముంజలు ఇవి తీస్తే కళ్ళు అవ్వదంట. అది
మంచిదే.
అమ్మా
ఇవన్నీ ఎప్పుడు తింటారు మరి?
ముంజ దొరికింది.
కట్ చేద్దాం పద,
కాయలు వస్తుంది.
అది పట్టుకో వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి
రోజు ఒక కాయ తీసుకుంటారు కదా కళ్ళు రావడానికి. రోజు అంటే ఒక కొన్ని రోజులు అయినా వస్తాయి.
అవునా? ఆ కాయ తీస్తేనే కళ్ళు వస్తుందా?
అయితే అవన్నీ
అవన్నీ మనకి
ఇంటికి వెళ్ళి కట్ చేసుకుందాం పద. మూడు వస్తాయి, ఆడ తింటాడు అట్లీస్ట్.
నేను కూడా తింటా.
చెరొకటి తిందురులేండి.
డిహైడ్రేటెడ్ అంటున్నా.
అది నాది.
అన్ని కనిపెట్టిన నాదే.
ఇగో ఆ చెట్టు కళ్ళు ఉంది, ఆకులు ఉన్నాయి.
పెట్టినా.
తాగుతారు ఎవరన్నా?
దీంట్లోనే కదా ఏమన్నా మోదుగాకులా?
మోదుగాకులు. అబ్బా, ఆ చెట్లలో నుంచి సన్ కూడా ఎట్లా కనిపిస్తుంది?
ఒక 40 నిమిషాలు వెనుక.
కనిపిస్తుందా? పదండి. ఇప్పుడు మేము మా ఊర్లో ఉన్న బీచ్కి వెళ్తున్నాం.
కానీ బీచ్ దగ్గర
అది ఇది కాదు.
మరి ఏంట్రా? అరే నువ్వు బీచ్ బీచ్ అడుగుతున్నావు కదరా, బీచ్ లేదు ఎట్లాగో దీనికి పదా.
అభిషా అభిషా ఇది కాదు,
అవును మరి అది బీచే.
ఊర్లో ఇదే బీచ్.
తెలంగాణలో బీచ్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తుండు.
మరేంటి?
వాటర్.
నీకు ముళ్ళులో గుచ్చుకుంటున్నా ఎవరు?
మరి బీచ్లో కూడా వాటరే కదరా ఉండేది.
అంటే
అబుదా
ఇదోటి బాగా నేర్చుకుండు.
మూత పదవారా నీకు?
ఏ అక్కడ ముళ్ళు ఉన్నాయి జాగ్రత్త.
నాతోడు వస్తాను,
అటు ముళ్ళు ఉన్నాయి జాగ్రత్త నాన్న.
నేను తీసుకొస్తావు, నువ్వు పడతావు.
నువ్వు అన్నేమట్రా ఊరికే.
నేను చూసుకుంటా, ఎవరు లేరు, నేనే ఉన్నా ఖాళీగా.
ఊర్కాకు
నువ్వు ఖాళీగా
ఊరకకు ఊరకకు.
ఊర్కకు మన తెలంగాణ పదం ఊర్కకు.
అది అచ్చమైన తెలుగు.
అదే చుమ్మని.
మా ఫ్రెండ్ దగ్గర బెదురుతున్నా అవి. ఎవరు అవి?
పడేవు
ఏమన్నాయి కదా. వామ్మ, అదేందో తేడాగా తలకాయ లేపి చూస్తుంది. ఎవరు ఇల్లు అన్న రెండు అట్లనే చూస్తున్నాయి.
ముంజకాయ పట్టుకొస్తా చూడరా.
ఓయమ్మో,
ఇగో భయపడ్డా నీకే. ఏ పా ఎట్లా అక్క భయపడుతుంది.
ఏమన్నా
నువ్వు అక్క కంటే ఎక్కువ ఉన్నావు కానీ అటు ఉండొద్దు. ఏమంటారు చెప్పండి, నేను టైర్ కట్టిన దానికి డబ్బా
హే
గుచ్చుకుంటుంది మమ్మీ,
5 ఎకరాలు లక్ష్మీరెడ్డి అది మీరే వచ్చారు కదా.
గుచ్చుకుంటుంది.
ఏమన్నా ఏమన్నా చూస్తున్నాలే.
గుచ్చుకుంటుంది.
ముళ్ళు ఉన్నాయి నాన్న కింద, అటు చూసుకోండి.
రేగు చెట్లు ఉన్నాయి ఎక్కువ.
ఏంటది?
మనన్న కూడా
వామ్మో, జారుతుంది ఇక.
జాగ్రత్త రండి.
నుంచి నాకు ఎత్తుకోవాలి. ఎట్లున్నావు ఇప్పుడు నువ్వు? 15 కేజీస్ ఉన్నావు, 1 kg ఉన్నావా? 15 కేజీస్ ఉన్నావు నువ్వు. నేను ఎత్తుకొని రావాలి ఇంకా. అబ్బో ఏయ్
ఎటు పోతారు ముందు? దీంట్లో ఈత కొడతారా? ఈత కొడతారా?
కొడతారు ఇవాళ కొట్టరా
ఏ ఈ తేడా కొడతారు దీంట్లో.
మేము పెద్దనాన్న నేను మనం
ఏ ఇందులో కాదురా కొట్టింది, బావిలో కొట్టారు అప్పుడు.
మేము ఇక్కడికి వచ్చినాము ఒకసారి గుర్తు.
అలా కొట్టి
అరే ఇందులో ఎట్లా పోతారు నాన్న ఈత కొట్టడానికి?
అది మొత్తం గడ్డే ఉంది, ఎట్లా పోతాం?
చెప్పులు వేసుకున్నావు కదా,
గీర గీర కొట్టినాం.
బర్రెలు చూడు మంచిగా వస్తున్నాయి.
అదే మొత్తం గిన్నె దిగుతలేవు కదా, చెప్పులు వేసుకున్నావు కానీ
బా అన్నీ వాటర్ ఉన్నాయి.
ఎండాకాలం అయినా ఎన్ని వాటర్ ఉన్నాయి అన్నీ గ్రేటే.
ఆగవా
ఎండాకాలం అయినా ఇన్ని వాటర్.
బాగానే.
మూసి
ఇవన్నీ మూసి వాటరా అంటే కంపు వాటర్ అన్నట్టుగా.
కొడతావు ఏ దానిలో అయితేనా?
మరి దీంట్లోకి వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి వదినా? కాలువేడు ఉంది
కాలు ఉంది కదా మనం వచ్చే దారిలో,
ఇప్పుడు మనం అటు నుంచి వెళ్ళేటప్పుడు లేదా అక్కడ కాలువ?
మనం వచ్చే దారిలో
మన ఇంటి వెళ్ళేటప్పుడు దారిలో పక్క అదేనా?
ఆడ
మనం కూర్చుందా బీచ్ ఒడ్డు మీద కూర్చుంటా.
అందులోంచి వస్తాయి ఇన్ని వాటరు.
చేపలు అప్పుడప్పుడు ఎగురుతాయి చూడరు.
ఇందులోనా ఏదన్నా బియ్యం లాంటివి తెచ్చి ఉంటే వచ్చినాయేమో ఇట్లా విసిరితే
బాగుందా? చల్లగా.
కదా.
అదే బర్రెలు గ్రీనరీ, మంచి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ ఉంది అంత గ్యాస్ అంతా ఇక్కడ.
చేపలు అయితే ఇందులో అసలు లడ్డు లడ్డు చేపలు ఉంటుండే.
అలా దిద్దువా?
అవన్నీ ఏంటివి?
దిగుతావా? స్విమ్మింగ్ చేస్తావా?
బాతులు, నీరు బాతులు అంటారు కదా,
బాతులు, కొంగలు, బాతులు.
అవో అవన్నీ ఏందయ్యి?
అరే ఇటు వస్తే కొంగలు ఉన్నట్టున్నాయి అవి.
అవన్నీ బాత్ దొంగలు.
కొంగలు ఉంటాయి, నీరు బాతులు ఉంటాయి.
అట్నుంచి వెళ్తే కొంచెం దగ్గరకన్నా పోవచ్చు కానీ
అటు మన దారి లేదు.
ఏ ఈ నుంచి ఇగో ఈ నుంచి ఇట్లా
అక్కడ వరకు పోవచ్చు.
అది అక్కడ అది ఓపెన్ ఉంది.
గాడి మా వద్దులే.
పోదామా?
మీ డౌట్ ఏంది?
ఇవి మంచి వాటరేనా అని అడుగుతున్నాడు. అంటే ఈ మంచి వాటర్ కాదు, మూసి వాటర్.
మూసి వాటర్.
అంటే
హైదరాబాద్లో
హైదరాబాద్ లో
హైదరాబాద్ నుంచి అంతా మురికి వాటర్ వస్తాయిరా, డ్రైనేజ్ వాటర్ అన్నమాట.
హైదరాబాద్లో తెలుసుగా ఎంత స్వచ్ఛంగా ఉంటాయి.
ఈ వాటర్ పొలాలకు కాబట్టి అట్లా మోటార్లు వేసి చూడు.
అది బంద్ చేయి.
బోర్ అది
ఆ బోరా అంటే పక్కనే ఉంటది కాబట్టి కొంచెము
మాదే. అంటే డైరెక్ట్ ఈ వాటర్ పెడితేనేమో మంచిగానే ఉంటుంది పొలంలో పంట. ఇక ఈ వాటర్ వచ్చినాక అన్ని ఉప్పు నీళ్ళు అయినాయి కదా, ఉప్పు నీళ్ళతోటేమో వర్షం మొత్తం ఇట్లా చచ్చిపోతుంది. అంటే ఏమంటారు, క్లోరిన్ అంతా
అన్నీ మూసీలో కాలువ నీళ్ళే కదా వదిన, వర్షం పడ్డ నీళ్ళన్నా ఎట్లా వస్తాయో అవే వాటర్ కదా ఇవన్నీ.
లేదు, వర్షం వాటర్ అని కాదు, డ్రైనేజీ మొత్తం సిటీ.
అంటే మధ్యలోనే అంతా ఫిల్టర్ అయిపోయి వస్తాయిలేండి అంతా.
అయితాయిలే కానీ ఎంతైనా ఇక కొంచెం మంచిగా ఉంటుంది, మురికి నీళ్ళే అన్నట్టు.
మురికి నీళ్ళే కదా.
మామూలుగా ఈ కృష్ణా గోదా
అంటే మనకు ఇక్కడ ఉంటే ఇప్పుడు స్మెల్ అట్లా ఇట్లా ఏమి ఉండదు,
అయ్యే రాదులే కానీ
ఉండదు, నీళ్ళే మరీ ఎట్లుంటాయి ఇట్లా పచ్చగా ఉంటాయి, ఇక మన పాకురు లాగానే పచ్చగా కనిపిస్తాయి
కాకపోతే మూసి వాటర్ అంతే.
ఓ ఫిష్ పోతుంది, ఫిష్ పోతుంది.
నీళ్ళే, అట్లా కనిపిస్తాయి. కొంచెం వర్షాకాలం అయితేనే వర్షం నీళ్ళు ఈ నీళ్ళు కలుస్తాయి కాబట్టి అంత అనిపించదు.
పోయింది చూడు చూడు, వాటర్లో కొద్దిగా అచ్చలు పోయినా
ఇప్పుడు ఎండాకాలం అయినా బాగానే ఉన్నాయి చూడు.
కాలువ వచ్చింది
చూసినావా?
ఇప్పుడు ఈ వాటర్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇక్కడ పొలాలకు అంతా మంచి యూజ్ అవుతాయి,
మాకు, ఇక వర్షం పడకున్నా కానీ వస్తాయి అన్నమాట.
పెద్ద ఏముండదు. వాళ్ళిద్దరు ఏమో లోకంలో ఉన్నారు.
ఉంటే లోపల పోవచ్చు. ఒక మనం రాయిద్దాం
వాళ్ళిద్దరు మాట్లాడు.
ఆడు చూడు గడ్డి వీక్కుంటుండు, ఏం మాట్లాడాలి.
చిన్నవే ఉన్నాయా?
నితీష్
ఆడు వచ్చిన కాంచి ఒక్క ముక్క కూడా మాట్లాడలే, ఏం మాట్లాడలే.
ఆడ అసలు నిజంగా నేను వచ్చినప్పటి నుంచి కూడా ఏదో మాట్లాడతలేడు ఎక్కువ. అటు సైడ్ వెళ్దాం అక్కడికి, అక్కడ గట్టు ఉంది కదా, అక్కడికి వెళ్దాం బాగుంది.
ఇంట్రెస్టింగ్
ఆడ కూర్చున్నాం కొద్దిసేపు తర్వాత.
నేను తీసుకెళ్తా.
ఇంతకు ముందు
పడేస్తున్నా.
ఇంతకుముందు నితీష్ అన్న
లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు రిషి బాగా స్విమ్మింగ్ చేయమని ఊకంటే అప్పుడు బావిలో నీళ్ళు లేవుగా,
ముందుకే పట్టుకో.
అలా పోయింది ఇక.
బావ ఇడికి తీసుకొచ్చి నువ్వు కూడా వచ్చినవారా ఆ రోజు, వీళ్ళ ముగ్గురు నీళ్ళ స్విమ్మింగ్ చేయించిండు.
ఆ పక్కన బాగుండే కదా, దాంట్లోనే ఎప్పుడు
అన్న నీళ్ళు లేవు అప్పుడు.
గుండె మీద పడతాను.
ఒకసారి ఉన్నాయి వదిన, లాస్ట్ టైం ఒకసారి చేశారు కదా.
అప్పుడు చేసింది ఇది.
అప్పుడు ఉన్నాయి. అయితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు అనమాట లేవు
అచ్చా అచ్చా.
ఇయ్యమని మళ్ళీ గడ చూస్తావు.
అప్పుడు. అంటే అప్పుడు వర్షాక దసరా అప్పుడు ఎట్లనో అనుకుంటుంది,
అప్పుడు చిన్న ఉండే.
ఇగో మనము అట్ల నుంచి అట్లా వెళ్దామా?
ఇప్పుడు ఈ వీడు చెప్తే ఎట్లా వింటలేడో అప్పుడు అది కూడా అట్లా వినపోతుండే.
వినకపోతుండే.
స్విమ్మింగ్ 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 ట్యూబ్ కూడా
దగ్గరికి వెళ్దాం అక్కడ.
అటు సైడ్ పోదాం మనం.
వాటర్ ఆడుకుంటావా?
తెచ్చుకుంది అప్పుడు. అది నాకు స్విమ్మింగ్ చేపియాలని ట్యూబ్ కూడా తెచ్చుకుంది.
ఓ ఇక్కడ 4 రోజులు ఉండేగా వదిన, పొలంలో దిగి మంచిగా నాట్లేయడం అవన్నీ చేసింది, తక్కువదేం కాదు.
రోజు బర్రెల కాడ ఉంటే నేను బర్రె పోతుందంటే ఉరికొచ్చింది.
అమ్మ ఎంత ప్రశాంతంగా ఉంది చూడు, హాయిగా. అబ్బా
గుర్తుందా రిషి నీకు? అది గుర్తుందా?
ఏంటిది
బర్రెలు ఒక బర్రె వచ్చింది, నేను కొట్టుకొస్తే ఈడనే ఉండంటే ఎట్లొచ్చిందో తెలియదు, ముండ్లకి వెళ్ళి ఉరికొచ్చింది. ఇంకా నేను పోయినంత దూరం ఉరికొచ్చింది.
రిషియా?
దానికి ఎంత భయం తెలుసా, కుక్కలు కనిపించినా, బర్రెలు కనిపించినా, ఆవులు కనిపించినా అక్కడ ఉంటే ఇక్కడ నుంచే జంప్.
మళ్ళీ ఇది కాదు, దొడ్లే బర్రె ఉండే ఇవన్నీ నువ్వు ఈడ ఒక్కటే ఉండేరా.
బర్రు కాదు, బర్రెలు ఉన్నాయి, రెండు మూడు ఉండే.
ఒకదాన్ని కట్టేయడానికని నేను వచ్చిన ఫస్ట్, నువ్వు ఈడుండని గోడ మీద కూర్చోబెడితే అది కొంచెం ఇట్లా ముందుకు వచ్చిందట, ఇట్లా రేకులు పట్టుకొని ఏలాడుతుంది. ఇంకా
ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి మాకు తెలియనే తెలియదు.
అప్పుడు చిన్నోడు పుట్టినప్పుడు ఈడు ఉంది కదా, ఒక 10 days ఉండే అప్పుడు అనమాట. ఇంటి దగ్గర ఉండకపోయేది, నాతోనే వస్తా అనేది బయ దగ్గరికి.
అప్పుడు అంటే పెద్దమ్మ ఫోన్ ఇచ్చిపోయింది. నేను అరుస్తున్నా పెద్దమ్మ పెద్దమ్మ అని, మమ్మీతో ఫోన్ మాట్లాడుతుందేమో అనుకుందంట. కట్టేసి వచ్చిన తర్వాత చూసినప్పుడు దింపింది.
ఇక నాకు భయమైంది, ఉరికొచ్చి ఇట్లా తీసిన.
పెద్ద పెద్ద గనకారు. నీకు ఇంకా గుర్తుందా అప్పుడు జరిగినాయి అన్నీ?
గుర్తు
ఉంటాయి, ఎందుకుండే దాని మెమరీ ఎక్కువ.
అటు సైడ్ పోదాం,
అమ్మో వాళ్ళిద్దరేమో బాగానే ఫ్రెండ్స్ అయిపోయినారు.
పోదాంపా అటంటే వెళ్దాం.
అటు సైడ్ ఇంకా దగ్గర పోవచ్చు.
ఆట ఆ బర్రెలు వెళ్ళిపోతున్నాయి, పోదాం
అంటే అక్కడ దగ్గరికి వెళ్దాం, దాడ గట్టు ఉంది కదా.
పోదాంపా. ఏ ఆ బర్డ్స్ కూడా ఎంత మంచిగా పోతున్నాయి లైన్గా.
వస్తున్నాయి ఇటు ఇటే వస్తున్నాయి. ఆగు,
అబ్బో ఇంకొచ్చు స్విమ్మింగ్ క్లాసెస్కి వెళ్ళిందంట, ఆమెకు స్విమ్మింగ్ వచ్చంట.
అదేంది ఇదేంది?
ఎవరు చెప్పిర్రు? నువ్వు చెప్తే కాదు స్విమ్మింగ్ క్లాస్లో.
ఏ ఇవన్నీ నత్తలు నత్తలే కదా.
షెల్స్ రే నీ షెల్స్.
అవి వద్దయ్యా నువ్వు మళ్ళీ కావాలంటాడు.
వద్దు వద్దు అందయ్య, లోతు చాలా ఉంటుంది.
ఇగో గివి వదిన గీడ.
అదే కానీ అంతే.
నేను
నాకు ఇష్టం అందుకో.
స్లోగా.
అమ్మ ఎత్తుకో అంటావా?
అది తీగ, ఇది తీగ.
అలా ఏం లేదు.
ఇదేదో కాయ ఓపెన్ అయ్యి వస్తుంది అనుకుంటా.
కాయ ఓపెన్ అయ్యి వస్తుంది.
అమ్మ వచ్చింది వచ్చింది ఒకటి.
నాకు కూడా రెండు వచ్చినాయి.
సరిపోతాయా?
చాలే, ఎందుకు ఏం చేసుకుంటావు?
అమ్మ పిల్లలు పడ్డాయి.
ఆకులన్నీ నిండిపోయినాయి.
ఇటు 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 ఇటు.
సాయంత్రం ఊరికనే పొలానికి వచ్చినాం. తిరిగి తిరిగి కొంచెంసేపు అట్లా తిరిగి టైంపాస్ చేసి ఇప్పుడు ఇంకా ఇంటికి వెళ్తున్నాం. 6:30 అయింది, చీకటి అవుతుంది అని చెప్పేసి ఇంటికి వెళ్తున్నాం. ఇది ఇవాళ వీడియో. ఊరికే అందరం కలిసి పొలం దగ్గరకు వస్తే ఇంత ప్రశాంతంగా చెరువు వాటరు ప్రశాంతంగా ఉంది అసలు. ఇంక ఇంటికి వెళ్తున్నాం. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.